Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health. Hi friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, భూపాలపల్లిలోని skill development సెంటర్లో 2 రోజుల సేఫ్టీ ట్రైనింగ్ ప్రోగ్రాము ఈపీ ఆపరేటర్లకు అలాగే ఎంవి మోటార్ డ్రైవర్లకు ఏర్పాటు చేయటం జరిగింది. దీనికి చీఫ్ గెస్ట్గా భూపాలపల్లి జనరల్ మేనేజర్ శ్రీ రాజేశ్వర రెడ్డి గారు వచ్చినట్టు తెలిసింది. మరి ఈ కార్యక్రమం ఎలా జరుగుతుంది, ఏంటి అనే విషయము మీరు చూడండి. సేఫ్టీ పరంగా మరి సింగరేణి తీసుకునే అద్భుతమైన విషయాలలో ఇది ఒకటి.
ఈనాటి safety_management_plan అవగాహన సదస్సుకు డయాస్ మీద ఉన్న మారుతి గారు, అలాగే జీవీఎన్ విజయ్ కుమార్ గారు మీ అందరికీ అవగాహన కల్పించడానికి వచ్చారు. ఏజెంట్ రవీందర్ గారు, అలాగే న్యూ మేనేజర్ సంపత్ గారు, యూనియన్ నాయకులు మధుకర్ రెడ్డి గారు మరియు విజేందర్ గారు, రాజశేఖర్ గారు. సో ఈ క్లాస్కి వచ్చిన EPoperators, mvdrivers, పేరు మర్చిపోయాను, విటీసీ మేనేజర్ పాఠక్ గారు, తర్వాత విటీసీ స్టాఫ్ అందరికి కూడా good morning.
Good morning sir.
Good morning.
Good morning.
So మనం మీ అందరికీ తెలుసు, మనం ఒకప్పుడు సింగరేణిలో చాలా యాక్సిడెంట్ అయ్యేటి, దాన్ని మనం చాలా రెడ్యూస్ చేసుకున్నాం because of safety_management_plan. ఒకప్పుడు ఏంటంటే మనము యాక్సిడెంట్ అయిన తర్వాత అనాలిసిస్ చేసి దానిలో ఏం వైలేషన్ చేశారు, మనం ఎలా రెక్టిఫై చేయాలని మనము ఆ రెక్టిఫికేషన్స్ ఒక సర్క్యులర్ ద్వారా పంపించుకొని అవి మనము ఫర్దర్ యాక్సిడెంట్స్ కాకుండా చూసేవాళ్ళం. బట్ సేఫ్టీ మేనేజ్మెంట్ యొక్క ప్లాను ఉద్దేశం అది కాదు. అసలు యాక్సిడెంట్ కాకుండానే ముందు ఏం చేసుకోవాలి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ రూమ్లో కూర్చున్నాం, దీనిలో మనం safety_management_plan implement చేయాలంటే ఈ రూమ్లో ఉన్న రిస్క్ ఏంటి, ప్రమాదాలు ఏం జరగవచ్చు చెప్పండి. ఏం జరగవచ్చు ఈ రూమ్లో? ఫ్యాన్ ఊడి పడిపోవచ్చు, ఎస్. ఇంకా ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ కావచ్చు, ఫైర్ కావచ్చు. ఫైర్ అయితే ఆ ఫైర్ కావచ్చు, దానికి ఏమైనా ఎస్కేప్ ఉన్నాయా లేవా. మన పనిలో పని స్టార్ట్ చేసుకునే ముందు మీరు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్, మీ అందరికీ మీరు పనిచేసే దగ్గర ఎలాంటి ప్రమాదాలు జరగవచ్చు అని మీకు అందరికీ తెలుస్తుంది. సో ఆ జాగ్రత్తలు తీసుకుంటే సింపుల్, ఎవరికి యాక్సిడెంట్ కాదు. Safety is my responsibility అంటే ఎవరి రెస్పాన్సిబిలిటీ కాదు, నేను పనిచేసే దగ్గర it is my responsibility, మీరు పనిచేసే దగ్గర it is your responsibility. So ఎవరి సేఫ్టీ వాళ్ళదే రెస్పాన్సిబుల్. సూపర్వైజర్ ఉంటారు, ఎంతమందికి ఉంటారు? ఓ 100, 150 మందికి ఒక్కరు ఉంటారు. అన్నీ చూడలేడు కదా. మీరు ఏదైనా డేంజరస్ బాగా ప్రమాదం ఉంది అని మీరు చెప్తే దాన్ని ఇమ్మీడియట్గా దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి, అది బంద్ చేసి రెక్టిఫై చేసుకోవడానికి ఆ సూపర్వైజర్ జాగ్రత్తలు తీసుకుంటారు. So safety is my responsibility, అది చాలా ఇంపార్టెంట్. ఇది ఎవరో చేస్తే సేఫ్టీ వచ్చేది కాదు, మనకు మనమే జాగ్రత్తలు తీసుకుంటేనే వస్తుంది. కేర్లెస్ అనేది ఉండదు. అలాగే ఎవరైనా ఒకరు safety_pledge చెప్తారా? ఎవరైనా? మనం రోజు safety_pledge చేస్తున్నాం కదా, చెప్పండి. ఏం పేరు మీ పేరు? చేరాలు. చెప్పండి. రక్షణ ప్రతిజ్ఞ గనులలో జరుగు ప్రమాదములను నివారించుటకు అవసరమైన అన్ని రక్షణ సూత్రములు తప్పనిసరిగా పాటించనని నేను మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను చేయ పనుల వలన నాకు కానీ నా తోటి సోదర కార్మికులు కానీ ఎటువంటి ప్రమాదము జరగకుండా చూసుకుందనని ప్రమాణము చేయుచున్నాను. ఈ నా జీవితము నా కుటుంబానికే కాక నా మాతృభూమి కూడా సమానమైనదని అవసరమైనదని నేను గ్రహించున్నాను. భగవంతుడు సర్వదా రక్షించుగాక. జై సింగరేణి, జై జై సింగరేణి. సో safety_pledge బయాడు ఉండాలి. దీనిలో సేఫ్టీ ప్లెడ్జ్లో మధ్యలో ఏమొస్తుంది? నేను చేయు పనుల వలన నాకు కానీ నా తోటి సహోద్యోగులకు కానీ ఎటువంటి ప్రమాదము జరగకుండా చూసుకుందునని ప్రతిజ్ఞ చేయుచున్నాను. అంటే మీరు పనిచేసేటప్పుడు మీకు దెబ్బ తాకించుకోవడం అది ఒకటే కాకుండా తోటి వారికి కూడా దెబ్బ తాకించుకోవద్దు. That is most important. ఈ రెండు తూచా తప్పకుండా పాటిస్తే సింగరేణిలో ఎవరికి యాక్సిడెంట్ జరిగాయి, అవునా కదా? సో కాబట్టి అది చేయండి. సేఫ్టీ ప్లెడ్జ్ను ఒక Bhagavadgeeta లాగా రోజు చదివి చేసినట్టయితే ఎలాంటి యాక్సిడెంట్స్ జరిగాయి. మీరు అందరు టూ వీలర్స్ మీద వచ్చారా? ఎంతమంది హెల్మెట్ పెట్టుకున్నారు?
అందరు పెట్టుకున్నారా? వెహికల్స్ ఉన్నాయా? చూడొచ్చా? Very good. ఎందుకంటే safety starts at home. So మన ఇంటి దగ్గర నుండే సేఫ్టీగా రావాలి. మైన్కి వచ్చిన తర్వాతనే సేఫ్టీ పాటిస్తా అంటే కుదరదు. రీసెంట్గా మరి గత నెలలో అంతకుముందు నెలలో ఒక అండర్ మేనేజర్ OC3లో మీ అందరికి తెలిసే ఉంటుంది, కూరగాయల కోసమని వెళ్ళాడు. ఒక పాపను తప్పించబోయి డివైడర్కు డాష్ ఇచ్చి చనిపోయాడు. హెల్మెట్ పెట్టుకోలేదు. అందరు ఏమనుకుంటారంటే బండి ఎక్కువ దూరం నడిపితేనే హెల్మెట్ పెట్టుకోవాలి, తక్కువ దూరం నడిపితే అవసరం లేదు అనుకుంటారు. బట్ యాక్సిడెంట్ తక్కువ దూరం ఎక్కువ దూరం అని చెప్పేమి రాదు. సో మీరు బజారుకు కూరగాయలకు వెళ్ళినా అది కిలోమీటర్ డిస్టెన్స్ ఉన్నా సరే హెల్మెట్ పెట్టుకోవాలి, రైట్? కంపల్సరీ పెట్టుకోండి. సో అది మీరు హెల్మెట్ ఫస్ట్ పెట్టుకుంటే మీరు సిన్సియర్గా మీ డ్యూటీస్ మీరు చేసినట్టే. ఎందుకంటే ఫస్ట్ మన సేఫ్టీ మనం అక్కడ పాటించినట్టు. సో అది ఖచ్చితంగా ఫాలో కండి. రిగార్డింగ్ అందరూ ఆపరేటర్లను డ్రైవర్స్ కాబట్టి సేఫ్టీ బెల్ట్, అన్ని ఎక్విప్మెంట్లో సేఫ్టీ బెల్ట్స్ ఉన్నాయా? ఉన్నాయి. పెట్టుకుంటున్నారా? కానీ యాక్సిడెంట్ అయినప్పుడు చూస్తే సేఫ్టీ బెల్ట్ పెట్టుకోకుండా కనబడుతున్నారు. అది చాలా ఇబ్బందికరమైన ఇష్యూ. అసలు సేఫ్టీ బెల్ట్ ఎలా పనిచేస్తుందో ఐడియా ఉందా? మనము ఇది తీస్తే ఎంత దూరం అంటే అంత దూరం ఇట్లా వచ్చేస్తుంది. మరి ఎలా పనిచేస్తుంది అది? అంటే ఇప్పుడు మీరు ఆ సేఫ్టీ బెల్ట్ని ఒకసారి లాగండి, సడన్గా రాదు. సో అంటే ఏంటంటే ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు హెవీ ఇంపాక్ట్ ఉంటే మనల్ని ముందుకు రానివ్వదు. అలా సేఫ్టీ బెల్ట్ చాలా బాగా పనిచేస్తుంది. మణుగూరులో ఇంతకుముందు 2-3 ఇయర్స్ బ్యాక్ ఒక యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే గ్లాసు పగిలిపోయి ఎగ్దము కింద పడి చనిపోవడం జరిగింది. అంటే ఆయన సేఫ్టీ బెల్ట్ పెట్టుకోలేదు. తర్వాత ఏదైనా డంపర్ పల్టీ అవుతుందంటే ఏం చేస్తారంటే డంపర్ నుండి దునుకుతూ ఉంటారు. దునకకూడదు. మన ఆల్రెడీ ఏం ప్రొటెక్షన్ ఉంటుంది దానికి? రోల్ ఓవర్ ప్రొటెక్షన్ ఉంటుంది. సో కాబట్టి మనకు ఎలాంటి డేంజర్ జరగదు డంపర్లో ఉంటే, ఎక్సెప్ట్ ఫైర్ యాక్సిడెంట్ అయితే తప్ప. ఒక ఫైర్ యాక్సిడెంట్ అయితే తప్ప డంపర్ క్యాబిన్లోకి వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో దూకడానికి కానీ బయటికి రావడానికి కానీ ట్రై చేయొద్దు. అలా ఉంటే చాలా సేఫ్గా ఉంటుంది. సో కాబట్టి ఈపీ ఆపరేటర్లు, ఎంఈ డ్రైవర్లు చాలా జాగ్రత్తగా మీకు ఇచ్చినవి తీసుకొని పనిచేయండి. safety_management_plan యొక్క ఉద్దేశం కూడా ఏంటంటే మనం పనిచేసేటప్పుడు ఎలాంటి యాక్సిడెంట్ జరుగుతాయి, అది జరగకుండా మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, అదే ఇంపార్టెంట్. సో అది ఇన్ డీటెయిల్గా మీకు చెప్తారు.
తర్వాత మీ సేఫ్టీ మేనేజ్మెంట్లో మీ డ్యూటీస్ దానిలో పాయింట్స్ ఉంటాయి కదా, సేఫ్టీ మేనేజ్మెంట్ పాయింట్ నెంబర్ 1 అను 2 అను. ఆపరేటర్లకు ఏముంటుంది? మీ కోడ్ ఆఫ్ ప్రాక్టీస్ నెంబర్ ఏదో ఉంటుంది కదా, 63, 69. మరి చాలామంది చెప్పట్లే. ఇప్పుడు మన పేరు అంటే, నా పేరు ఏంటంటే రాజేశ్వర్ రెడ్డి. మీ పాయింట్ కూడా 63, 69 అని చెప్పగలగాలి. చెప్తే మీరు డైలీ దాన్ని చూస్తున్నట్టు. మీరు దయచేసి దాన్ని డైలీ చదవండి. డైలీ చదివితే అందులో 10 పాయింట్లు అనుకోండి, ఒక 4 అన్నా మన మనసులోకి ఎక్కుతాయి డెఫినెట్గా. ఇవన్నీ ఏం అక్కర్లేదు, మనం రోజు పనిచేసినట్టు సిన్సియర్గా నాకేం కావద్దు తోటోళ్ళకేం కావద్దు అని పనిచేస్తే ఎవరికి ఎలాంటివి జరగదు. సో అందరికి కూడా ఈ క్లాసును ఉపయోగించుకోండి. ఈ 2 days cell phone పక్కకు పెట్టండి. ఏమేమి చెప్తారో అవన్నీ జాగ్రత్తగా రాసుకోండి. రాసుకొని ఇంప్లిమెంట్ చేసినట్లయితే డెఫినెట్గా మనము జీరో ఫ్యాటల్ యాక్సిడెంట్కు డెఫినెట్గా మన సింగరేణి అచీవ్ అవుతుంది. సో కాబట్టి దానికి జీరో హార్మ్ దిశగా మీరు పాటుపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.